2019లో ఏపీ సీఎం జగనేనంట. ఈ విషయం చెప్పింది ఎవరో తెలుసా? 2014 ఎలక్షన్స్లో ఒక ప్రముఖ అంతర్జాతీయ సంస్థ సర్వే చేసి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అవుతారు అని 6 నెలల ముందే చెప్పిందట. ఇప్పుడు అదే సంస్థ 2019లో ఏపీ సీఎంగా వైఎస్ జగన్ అని తమ సర్వేలో తెలిసింది అని చెప్పిందట. జగన్ సీఎం అవటానికి పుష్కలంగా ఉన్న అవకాశాలు కూడా ఆ సంస్థ సర్వే రిపోర్ట్లో చెప్పిందట. 2014 ఎలక్షన్స్లో అన్ని ప్రముఖ రాజకీయ పార్టీలు వైఎస్ఆర్సీపీని, వైఎస్ జగన్ని ఒక పిల్లకాకి అని, అసలు వైసీపీ తమకు పోటీనే కాదు అని విమర్శించాయి. కానీ అందరి అంచనాలు తలకిందులు చేస్తూ 2014లో కొత్తగా వచ్చిన వైసీపీ 30 సంవత్సరాల టీడీపీకి, రాజకీయ దురంధుడైన చంద్రబాబు నాయుడికి గట్టి పోటీ ఇచ్చి కేవలం టీడీపీ 1% ఓట్లు స్వల్ప తేడాతో అధికారంలోకి వచ్చింది అంటే వైసీపీకి జగన్కి చాలా వర్గాల ప్రజల ఆశీస్సులు ఉన్నాయి అని క్లియర్గా అర్థమవుతుంది. అయితే 2014లో రాజకీయ అనుభవం లేని వైఎస్ జగన్ కొన్ని తప్పటడుగులు వేశారు. తండ్రి చనిపోయిన వెంటనే తనే ముఖ్యమంత్రి అవ్వాలి అని జగన్ సంతకాలు సేకరించారని కాంగ్రెస్ అనేక ఆరోపణలు చేయటం Y S. Rajasekhara Reddy గారి అభిమానులకు కూడా అప్పట్లో ఈ విషయం కొంత బాధ కలిగించింది. దివంగత Y.S. Rajasekhara Reddy గారి అకాల మరణాన్ని జీర్ణించుకోలేక అనేక మంది ఆకస్మిక బలవంతపు మరణాలకు పాల్పడ్డారు. జగన్ దాదాపు అన్ని జిల్లాల్లో అన్ని కుటుంబాలను పరామర్శించి ఓదార్పు యాత్రలు చేసి ఆ కుటుంబాలకు నేనున్నాను అనే ధైర్యాన్ని కలిగించారు. ఇంకో ఆసక్తికరమైన విషయం, వైసీపీ నాయకులు చాలా మంది ఇప్పుడు చర్చించుకుంటున్న విషయం ఏంటంటే జగన్ చాలా మారారు అని. ఒకప్పుడు జగన్ సీనియర్స్కి ఏమాత్రం గౌరవం ఇచ్చేవారు కాదు అని, అపాయింట్మెంట్ అడిగితే ఇవ్వరు అని, స్వయంగా వెళ్ళినా కలవరు అని, ఒకవేళ ఎదురుపడి పలకరించినా ముక్తసరిగా మాట్లాడతారు అని బహిరంగంగానే విమర్శించేవారు. ఈ విషయంలో చాలా మంది వైసీపీ నాయకులు అసహనానికి గురయ్యేవారు. కానీ ఇప్పుడు ఆ పార్టీ నాయకులే చాలా మంది జగన్లో చాలా మార్పు వచ్చింది అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తనని కలవడానికి వచ్చిన వారిని ఆప్యాయంగా నవ్వుతూ పలకరించడం, సీనియర్స్ ఏదైనా సలహాలు ఇస్తే ఆసక్తిగా వినడం, మాటల్లో చేతల్లో చొరవ చూపించడం జగన్లో వచ్చిన మార్పు స్పష్టంగా తెలుస్తుంది. జగన్ చివరికి అధికార పార్టీ నాయకులు ఎవరైనా ఎక్కడైనా తారసపడినా తనే ముందుకు వెళ్లి నవ్వుతూ పలకరిస్తున్నారట. కొన్ని సందర్భాల్లో జగన్లో వచ్చిన మార్పుకి, జగన్ సంస్కారానికి టీడీపీ మంత్రులు కూడా ఫిదా అయ్యారట. జగన్లో వచ్చిన మార్పులతో పాటు దివంగత Y.S. Rajasekhara Reddy గారు అమలు చేసిన ఎన్నో ప్రజా సంక్షేమ పథకాలు ఇంకా ప్రజల గుండెల్లో ఉండడం కూడా 2019 ఎలక్షన్స్లో జగన్కి కలిసి వస్తున్నాయట. ఇప్పటికి చాలా వర్గాల ప్రజల్లో వైఎస్ఆర్ ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ వల్లే ఇంకా తాము ప్రాణాలతో ఉన్నాము అని బలమైన నమ్మకం ఉంది. వైఎస్ఆర్ ఏ సభలో అయినా 108 గురించి చెప్పేవారు.
108కి ఫోన్ చేస్తే చాలు, ఫోన్ చేసిన 10 నిమిషాల లోపల కొయ్ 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 అని.
అంబులెన్సులు చేస్తే పంపిస్తున్న ప్రభుత్వం మాది.
నేడు అసలు 108 వాహనాలు ఉన్నాయా అనే అనుమానం చాలా మందిలో ఉంది. వృద్ధులకు, వికలాంగులకు పెన్షన్, ఇందిరమ్మ గృహాలు, ఫీజు రీఎంబర్స్మెంట్, రూపాయికి కిలో బియ్యం, ఇలా చాలా వైఎస్ఆర్ పథకాలు ఇంకా ప్రజల మదిలో చిరస్మరణీయంగా ఉన్నాయి. చాలా వర్గాల పేద మధ్య తరగతి ప్రజల్లో ఏ నాయకుడు ఎంత తింటే మాకెందుకు, మా కోసం ఏది చేశారో అదే మాకు చాలు అనే నమ్మకం ఉంది. నేడు ఎంత నీతి నిజాయితీలతో ఉన్నా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. రాజకీయ నాయకుల నిజాయితీలపై ఎవరికీ విశ్వాసం లేదు. దీనికి ఉన్న ఉదాహరణ 2014 ఎలక్షన్స్లోనే వైఎస్ జగన్పై ఉన్న అనేక అవినీతి కేసులు ప్రభావం ఏమాత్రం వైసీపీ మీద పెద్దగా పడలేదు అని చెప్పాలి. అందుకే వైసీపీ గట్టి పోటీ ఇచ్చింది. విభజన తర్వాత ఏర్పడిన Andhra Pradesh కి అనుభవం ఉన్న చంద్రబాబు లాంటి నాయకుడు ఉంటే బాగుంటుంది అన్న ప్రజల అభిప్రాయము కాంగ్రెస్ మీద ఉన్న కసి వల్లే స్వల్ప తేడాతో టీడీపీ అధికారంలోకి వచ్చింది. ఇక్కడే అర్థమవుతుంది జగన్ అవినీతి గురించి పెద్దగా పట్టించుకోలేదు అని. రాజకీయాలకు ఆవేశం, దుందుడుగు స్వభావం పనికిరాదు అన్న ప్రాథమిక సూత్రాన్ని జగన్ ఇప్పటికీ తెలుసుకొని తనని తాను మార్చుకున్నారు. జగన్లో వచ్చిన మార్పు, రాజకీయ అనుభవం, తన తండ్రి పథకాల ద్వారా లబ్ధి పొందిన ప్రజలు ఆశీస్సులు, మా రాజన్న బిడ్డే అన్ని ప్రజల్లో ఆత్మీయత, రాజకీయంగా చక్కటి ప్లానింగ్, అన్ని మతాల ప్రజలకు చేరువ కావటానికి చేస్తున్న ప్రయత్నాలు, ఇలా చాలా విషయాలు జగన్కి అనుకూలంగా ఉన్నాయి. దీనికి తోడు అధికార టీడీపీపై కొన్ని వర్గాల్లో ఏర్పడే వ్యతిరేకత, మోడీ బీజేపీ వైఫల్యాలు, స్పెషల్ స్టేటస్ ఇష్యూ, అమరావతి భూములు, రాజధాని నిర్మాణం, ఇలా టీడీపీ ఫెయిల్యూర్స్ అన్నీ వైసీపీకి జగన్కి 2019 ఎలక్షన్స్లో కలిసి రానున్నాయట. దీనికి తోడు ఎలక్షన్స్ ముందు వైఎస్ జగన్ మైండ్ గేమ్తో ఆపరేషన్ ఆకర్ష్కి తెరలేపనున్నారు. 2019 ఎలక్షన్స్ నాటికి చాలా మంది టీడీపీ నాయకులు వైఎస్ జగన్ ఆపరేషన్ ఆకర్ష్కి ఆకర్షితులవుతున్నారట. ఇప్పుడు టీడీపీలో ఉన్న చాలా మంది నాయకులు 2019 ఎలక్షన్స్లో ఏమాత్రం తాము కోరుకున్న స్థానాల్లో టికెట్ ఇవ్వలేకపోయినా వైసీపీలోకి జంప్ అయిపోతారు. అది కూడా వైసీపీకి ఆ జిల్లాల్లో పట్టును పెంచుతుంది. వీటికి తోడు జగన్ చేసిన పూజల ఫలితంగా ఆయనకి ఉన్న దోషాలు కూడా పోయి గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి అని కొందరు పండితులు కూడా చెప్తున్నారు. రాజకీయాల్లో ఏ నిమిషంలో ఏమి జరుగుతుందో ఎవరూ చెప్పలేరు. మరి 2014లో మోడీ విషయంలో ఆ సంస్థ సర్వే నిజమైంది కదా. అలా చూస్తే ఆ అంతర్జాతీయ సంస్థ సర్వే చెప్తున్నట్టు 2019లో ఏపీ సీఎం జగనేనా? వేచి చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూసినందుకు చాలా సంతోషం. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.